చెప్పుకొని ముఖ్యమంత్రి బహుశా సార్ జనంకి డబ్బులు ఇస్తే సరిపోతుందని నమ్ముతున్న సీఎం ఈయన కానీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు చాలా మంది ఏమనుకుంటున్నారంటే ప్రజలే వైసీపీని గెలిపించారు జగన్మోహన్ రెడ్డిని గెలిపించారని చాలామంది అనుకుంటున్నారు సారీ ఇది పెద్ద ప్యాకేజ్ ట్యాంపరింగ్ ప్యాకేజ్తో గెలిచిన వాడు దేవుడు రాసిన స్క్రిప్ట్ ఇది అందువలన ఆయన ఆడింది ఆట పాడింది పాట నాదొక అభియోగం ఈ దేశంలో కవిత మధ్య వ్యాపారం చేసింది కేజ్రీవాల్ చేశాడు ఆంధ్రాలో ఎవరూ చేయలేదు వాళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు దేశం కోసం ధ ధర్మం కోసం మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎందుకు అవ్వట్లేదు ట్యాంపరింగ్ ఓ అగ్రిమెంటు చీకటి కోణం ఉందనే విషయం వాళ్ళు మర్చిపోయారేమో ఇది ఒక అభియోగం రెండో అభియోగం ఏదైనా ప్రాబ్లం జరిగితే క్షణాల్లో పోలీసులు పట్టేయగలరు ఎంత పెద్దవాడినైనా వేసేయగలరు అందులో కేజ్రీవాల్ని కూడా మరి అవినాష్ రెడ్డి మీద ఎంత అభియోగం వచ్చి సిబిఐ వాళ్ళు వచ్చి అరెస్ట్ చేయడం ప్రయత్నిస్తే ఓ రెండు వందల మంది గోండాలు వచ్చి సిబిఐ వాళ్ళని బయటకు పంపించారు అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఉన్నట్ట సచినట్ల దీని ప్యాకేజ్ అంటారా లేక ఇంకేమైనా అంటారా అందరూ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అంటారట సార్ వడ్డీ ఉంచి వాడి నావాడు అయితే కడబంతులు ఉన్న కలుస్తుంది ఒక నానుడు ఉంది కదా మరి ఆటోమేటిక్గా అక్కడ రక్షించే ఉండేటప్పుడు ఉండేటప్పుడు ఏదైనా చేస్తాను కదా అరాజకం ఇక్కడే జరుగుతుంది ఎక్క ఇది దేశం అంతా జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో తప్ప అది ఒక రాజకీయ ఒప్పందం మాత్రమే రాజకీయ ఒప్పందం మాత్రమే ఇందాక ఆయన చెప్పారు మన గురువుగారు ఏమని చెప్పారు ఎక్కడైనా రాజధాని కడతానన్నాడా ఎక్కడైనా పోలవరం కడతానన్నాడా అని చెప్పేసి కదా మరి బీజేపీ అయినా హామీ ఇస్తుందా రాజధాని కట్టిస్తాను పోలవరం ఇప్పిస్తారు అని చెప్పి బీజేపీ హామీ ఇస్తుందా ఇక్కడ చెప్పండి మరి ఇప్పుడు తెలుగుదేశంతో ఉంది జనసేనతో ఉంది బీజేపీ ఏదైనా బీజేపీ ప్రచారంలో ఉన్నాయా ఆయన ఇవ్వాలి కదా అదేంటి సార్ పక్క రాష్ట్రానికి రూపాయి అప్పు దొరకదు ఇక్కడే ప్రతీ నెల అప్పు దొరుకుతుంటుంది ఈ అప్పు ఎవరు తీరుస్తున్నారు గురువుగారు ఇప్పుడే అన్నారు ఆయన ఇచ్చేస్తూ ఉన్నాడు ఇచ్చేస్తూ ఉన్నాడు ఈ అప్పు ఎవడు తీరుస్తాడు మనమే తీర్చాలి అంతేగా ఇప్పుడు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచారు మరి ఈ బారు ఎంత పడుతుంది చెత్త చెత్త పన్ను కట్టలేదని అపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్ళి చెత్త వేస్తారా ఒక మాఫియా లీడర్ కూడా ఇలా చేయడే ఒక గోండా కూడా ఇలా చేయడే వీడా మన ముఖ్యమంత్రి ఇలాంటి వాడా ముఖ్యమంత్రి అసలు వీడికి తెలివితేటలు ఉన్నాయా వీడిని నడిపిస్తున్న అడ్డగాడిదులు ఎవరు ఈ అడ్డగారులకి మన దగ్గర నుండి పనులు తీసుకొని వాళ్ళకి శాలరీలు ఇవ్వడమా వాళ్ళేమో మన మీదకి దండయాత్ర చేయడమా ఏంటి డ్రామా ఈ గులకరాయి డ్రామా ఏంటి చంపాలనుకున్నవాడు షూ కత్తితో చంపుతాడు లేదంటే బాంబుతో చంపుతాడు గులకరాయి ఎవడని చంపుతాడా ఆ ఏమో బౌన్స్ అయ్యిందట గులీలాగా ఆడికి తగిలి ఈడికి తగిలి ఇంకోడికి వెళ్ళిందట ఆడెంత స్పోర్ట్స్ మ్యానో గుగ్లీగా గుళకరాయ ఇచ్చితే ఇంతమంది తగిలిందట దీని మీద కోడిగుడ్డు మీద ఏకలు పీకడం ప్రయత్నిస్తున్నది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పోలీస్ శాఖ ఇదేం దిక్కుమాలి శాఖ అండి బాబు ఇదే దిక్కుమాల ప్రభుత్వం ఈడేం దిక్కుమాలి ముఖ్యమంత్రి ఇలాంటి వాళ్ళని మనం మళ్ళా ఎంచుకోవాలి ఇప్పుడు అంటాడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఇస్తేనే ఈడేమో రాసిపెట్టాడా ఈయనే కనిపెట్టాడు పథకాలని

డబ్బులు ఇచ్చేవాడిని వదిలేస్తారు డబ్బులు ఇవ్వలేని వాడిని పట్టుకొని జైల్లో వేసేస్తారు వాటికి తాళాలు వేసేస్తారు చీఫ్ మినిస్టర్ అంటే రిప్రజెంటేటివ్ టు పబ్లిక్ అంతే తప్పించి వాడు కరెక్ట్గా పుట్టలేదు ఇది రాచరకం కాదు కదా మరి వాడిదే అన్నట్లుగా వాడు బోర్డుగుండు చూసేస్తున్నా సరే ఈ గ్రీన్ ట్రిబ్యునల్ ఏం పీకుతుంది సిఆర్జెడ్ జోన్ అన్నారు కోస్టల్ రెస్ట్రిక్టర్ జోన్ ఎక్కడ ఏడిసింది వైసీపీ వచ్చిన తర్వాత అదిగోండి ఈ పార్క్ పక్కన అన్ని స్టైల్ బిల్డింగ్ సిఆర్జెడ్ జోన్లో ఉండాలా అంటే ఎవడు ఏం పీకలేడు కాబట్టి నువ్వు ఏదైనా చేస్తావు ఇదే కదా నీ ధైర్యం నీకు ఆ అభ్యాసం ఇచ్చినవాడు ఎవడు వాడు బయట వెనక ఉంటాడు తెరచాటును ఉంటాడు కానీ వీడిని పట్టుకొని మనం వేడుస్తుంటుంటాం వీడి మీద ఇంతవరకు ఒక్క చర్య తీసుకోలేనప్పుడు వీడు ఇంకా రాక్షసుడిగా ప్రయత్నిస్తుంటాడుగా చేస్తూనే ఉంటాడుగా మీరు నాకు ఇస్తానంటే నేను ఏదైనా చేస్తాను మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి ఇక్కడ ఉన్నవాడిని ఒకటి వేసేస్తాను ఇస్తారా సపోర్టు ఇచ్చారు వాళ్ళకి వేసేస్తాను మీరు నన్ను కాపాడుతారు కదా ఇదే కదా జరుగుతుంది అగ్రిమెంట్ నీకేంటి నాకేంటి నీకెంత నాకెంత ఇదే కదా జరుగుతుంది మరి ఈ తొక్కలో రీజన్ అంతా ఈ డిస్కషన్స్ అన్నీ ఎందుకండి ఇవన్నీ అసలు మెయిన్ కాజ్ వదిలేసి ఇప్పటికీ బీజేపీకి తెలియ వైసీపీకి అక్రమ సంబంధం నడుస్తుంది పేరుకే కూటమి ఇప్పటికీ అక్రమ సంబంధం నడుస్తుంది ఎన్నికల కమిషన్ ఏంటంటే మొన్న చంద్రబాబు నాయుడు కాళ్ళు చేతులు కట్టేసింది ఇన్ని ఏక లేకపోతుందండి ఎన్ని ఎన్నికల కమిషన్ అంటే ఎవడున్నాడు దీని వెనకత్ర ఇప్పటికీ మళ్ళీ ట్యాంపరింగ్ లైన్ క్లియర్ చేశారు కదా పక్కాగా ఉంది మారదుట్గా చెప్తున్నారు ఏముంది సార్ మీకు నచ్చితే వైజాగ్లో ఉంటా ఇది ఆంధ్రాలో ఉంటా లేదంటే పక్క రాష్ట్రం వెళ్ళిపోతారు ఆల్రెడీ స్టూడెంట్ ఎప్పుడో వెళ్ళిపోయారుగా హైదరాబాదు పరిస్థితి పరిస్థితి సార్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి కాదు ఏదైతే బీజేపీ ప్రభుత్వం రెండు సార్లు ఇండియాలో ఉందో ఆ చోట్లో బీజేపీ ఉండాలి కానీ కేజ్రీవాల్ ఉన్నాడు కేజ్రీవాల్ని అక్కడ తీస్తే తప్ప ఈ ఇమేజ్ పెరగదు కేజ్రీవాల్ని పక్క తీసేయాలంటే కవితనే పావును ఉపయోగించాలి ఆవిడను ఉపయోగించాలి ఆవిడ పట్టుకుంటే కానీ ఈయన బయట రాడు ఈతను వేసేశారు ఇదా ఇందాకే అడిగాను వాళ్ళిద్దరైనా మద్యం వ్యాపారం చేశారు దేశం మొత్తం మీద ఇంకెవరో చేయలేదా నిజంగా ఆయన వేయాల్సినంత అవసరం ఏమొచ్చింది అంటే ఢిల్లీలో ఇప్పుడు కే ట్యాంపరింగ్ జరుగుతుంది కేజ్రీవాల్ పోతాడు అంటే ట్యాంపరింగ్ ద్వారా కేజ్రీవాల్ పోవాలి తప్పించి మామూలుగా అయితే పోడు ఇదే సూత్రం ఇండియా అంతా నడుస్తుంది ఇండియా అంతా నడుస్తుంది ట్యాంపరింగ్ నేను రామాలయం పో చేశాను కాశీని బాగు చేసేసాను కాశ్మీర్ని తీసుకొచ్చేసాను తప్పు అవి చాకులు మాత్రమే ట్యాంపరింగ్కి ప్రజలు నాకు నచ్చి ఓటు వేశారని చెప్పేసి అనుకోవడానికి మాత్రమే ఈసారి కూడా పక్కా ట్యాంపరింగ్ జరుగుతుంది బీజేపీ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి సార్ భరత్ గారు కూడా ఒక యువకుడు ఎంపీగా కొత్తపాటి తీసుకో ఏం చెప్తారు సార్ భరత్ గారు యొక్క ఎలా ఉండబోతున్నావు భరత్ గారు అనే ఆయన వారసత్వంగా వచ్చిన వ్యక్తి అండి ఎంవిఎస్ మూర్తి గారు విశాఖపట్నంలో ఇక్కడికి వలస వచ్చి విశాఖపట్నంలో గీతం కాలేజ్ అని పెట్టి ఇప్పుడు మెడికల్ కాలేజ్ కూడా పెట్టి పరిపాలన సాగించారండి ఆయన తదనంతరం వారసత్వంగా ఆయనకి ఇచ్చారు సమర్థుడు అండి వాస్తవంగా చెప్పాలంటే పార్టీకి పరంగా కాకుండా సమర్థుడు మరి ఈ విశాఖపట్నంలో గాంధీ హాస్పిటల్లో మొన్ననే నా చుట్టాల అమ్మాయి డెలివరీ అయ్యింది వాస్తవంగా చాలామంది డాక్టర్లు ఇది సెజేరియన్ అని చెప్పేసి అన్నారు కానీ అక్కడికి వెళ్ళి న్యాచురల్ డెలివరీ అయిందండి రూపాయి ఖర్చు కాకుండా వచ్చిందండి ఇదే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినట్లయితే లక్ష రూపాయలు తక్కువ కాకుండా పే చేసి రావాల్సిందండి దీని సర్వీస్ అంటారా సర్వీస్ అనరా ఇది మంచి కదా జరుగుతుంది ఆయన అధికారంలో లేడే అంటే ఆయన చేసే పనిలో ఎంతోమంది ప్రయోజనం పొందుతున్నారే మెడికల్ మాప్యాలు జరుగుతున్న సమయంలో కూడా ఒక డెలివరీ కేసుని రూపాయి తీసుకోకుండా చేయగలిగే ఘనత వాళ్ళకే ఉంది కాబట్టి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయడం అవసరమేగా చాలా అండి విశాఖపట్నం బీచ్ అంతా వాళ్ళ దగ్గర వారం రోజులు పెట్టడం జరిగిందండి చేశారండి అసలు అసలు వాళ్ళని వేరే చూ చూపించాల్సిన అవసరం లేండి ఇక్కడ ఉన్న ఎంపీ ఎంవిబి సత్యనారాయణ ఏం చేశాడు ఏం చేయరా ఆయన ఎవరో మాకు తెలియదండి ఆయన ఎప్పుడు కనబడలేదండి అప్పుడప్పుడు డా డాన్స్ల మీద డ్యాన్సులు వేస్తుంటాడు తప్ప అంతమించి ఆయన ఏం చేశాడో మాకు తెలియదండి పోయిన సరే రావాల్సిందండి జేడి లక్ష్మీనారాయణ గారు రా ఎంటర్ అవడం వల్ల ఈ ఎంఈవి సత్యనారాయణ వచ్చాడండి లేకపోతే పోయిన సంవత్సరం విన్నర్ క్యాండిడేట్ ఈ సంవత్సరం పక్కా ఆవిడది విజయనగరం పట్టుకొని వైజాగ్ సార్ ఆవిడ విజయనగరం మర్చిపోయి ఈరోజు కొత్తగా వైజాగ్ వచ్చి నాది వైజాగ్ నాది వైజాగ్ ఇంతకీ బొత్స సత్యనారాయణ ఏం పీకాడండి ఈ రాష్ట్రానికి ఆడికి మాట్లాడడం రాదు వాడు విద్యాశాఖ మంత్రి మొత్తం సార్ నిజంగా చెప్పండి మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా అరెస్ట్ అవ్వాల్సిన క్యారెక్టర్లో ఉన్నారు వైజాగ్లో విజయనగరం నుండి వచ్చి పోటీ చేయాలా అవసరం లేదుగా